మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకొన్ని మీ కుటుంబాలు దీవించబడాలా, అన్ని విషయాలలో నానాటికి వర్ధిల్లి ఫలప్రదముగా మార్చబడి మీరు చేస్తున్నటువంటి చేతి పనులేమి, మీ వ్యాపారాలేమి, మీ చేతి వృత్తులేమి, మరి పాడి పంటలేమి, ఉద్యోగాలన్నిటిలో నా దేవుడు సమస్తమును సఫలపరిచి ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది మహిమ కలిగిన దేవుడు మిమ్మల్ని అన్ని విషయాలలో వర్ధిల్ల చేసి దీవించునుగాక. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ఇరవై ఐదవ కీర్తన ఒకటి రెండు మూడు వాక్యాలని మనం ధ్యానం చేద్దామండి. The book of Psalms, twenty fifth Psalms, first to third word. యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులు నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము. నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడును సిగ్గునందుడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు. ప్రియులారా, కీర్తనకారుడైనటువంటి దావీదు దేవునికి శ్రేష్టమైనటువంటి ప్రార్థనను చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, దేవా, నా దేవా, నీయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అంటున్నాడు. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహపనీయకుము, నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడు ఎవడును సిగ్గునందుడు. హేతువు లేకుండా ద్రోహం చేయువారు సిగ్గునందుదురు. నిజమే, ఆయన సన్నిధిలో ఆయనను ఆయన యందు నమ్మిక కలిగి ఆయన కొరకు మనం కనిపెట్టుకోగలిగితే శ్రేష్ఠుడైన దేవుడు మనలను ఎన్నడూ కూడా సిగ్గుపరచడు. నేనంటాను ప్రియమైనటువంటి వారలారా, ఏ వ్యక్తి అయితే దేవుని సన్నిధిలో నిలిచి దేవుని మీద ఆనుకొని ఆయన యందు నమ్మిక కలిగి నా దేవుడు నా పక్షాన కార్యం చేస్తాడు అని ఆయన యందు నమ్మిక కలిగిన ఏ వ్యక్తిని మన ప్రభువు సిగ్గుపడనీయడు. కారణం ఏమిటి అంటే ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నారు కనుక. మన మనుషులను నమ్మితే ఒకరోజు సిగ్గుపడాలి, అధికారులను నమ్మితే ఒకరోజు సిగ్గుపడాలి, నాయకులను నమ్మితే ఒకరోజు సిగ్గుపడాలి. మనుషులు మన జీవితాలలో మనం సిగ్గునందుట చూచి సంతోషిస్తారు, కానీ దేవుడు తనను నమ్మినటువంటి తన ప్రజలు ఎన్నడూ సిగ్గుపడనివ్వడు. సిగ్గుపడనిచ్చాడా? షడ్రకు మేషాకు అబేద్నెగోలను దేవుడు సిగ్గుపడనీయలేదే. ఎందుకు సిగ్గుపడనీయలేదు అంటే ఆయన యందు నమ్మిక ఉంచారు అంటున్నారు. మా దేవుడు ఈ అగ్నిగుండము నుంచి తప్పించుటకు సమర్థుడు అని ఆయన యందు నమ్మిక ఉంచాడు. ఈరోజు నీవు దేవుని మీద నీవు నమ్మిక ఉంచగలిగితే చాలు. దేవుని సన్నిధిలో నీవు నిలవగలిగినటువంటి వ్యక్తివైతే ఆయన ఎన్నడూ నిన్ను సిగ్గుపడనీయడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు సిగ్గుపడకుండా ఉండాలి అంటే కృపగలిగిన దేవుని పాదాల చెంత, మహిమ కలిగిన దేవుని పాదాల చెంత దేవుని మీద ఆనుకోవాలా. యేసయ్యను నమ్మిన వ్యక్తిని ఎన్నడూ సిగ్గుపడనీయడు. నీవు సిగ్గుపడకుండా ఉండాలి అంటే ప్రభువుని నమ్మిన వ్యక్తివై ఉండాల. అందుకే వాక్యంలో మనం ధ్యానం చేస్తుంటే ఇంకొక మాటని మనం దైవ గ్రంథంలో నుండి ప్రియమైనటువంటి వారలారా ధ్యానం చేస్తుంటే ఆ ముప్పై ఒకటవ కీర్తనలో ఆ ముప్పై ఒకటవ కీర్తనలో యెహోవాని శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గు పడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షించుము అంటున్నాడు. నీ శరణు జొచ్చి ఉన్నానయ్యా, నన్ను కాపాడగలిగిన వా మనుషులు ఎవరు లేరు. నీ శరణు చొచ్చి ఉన్నాను, నన్ను కాపాడు, నన్ను రక్షించు, నా ఎడల నీ కృప దయచేయ్యా అని ప్రభువుకి తనను తాను ప్రియమైనటువంటి వారులారా దావీదు అప్పగించుకుంటున్నాడు. ఈరోజు మనలను మనం కృపగలిగిన దేవునికి పరిపూర్ణముగా అప్పగించుకొనగలిగిన అనుభవం మన జీవితంలో ఉంటే నిశ్చయముగా కనికర సంపన్నుడైన దేవుడు నిన్ను ఎన్నడూ సిగ్గు పడనీయడు. ఎందుకు? ఆయన శరణు జొచ్చి ఉన్నావు గనక. ఆయన శరణు జొచ్చి ఉన్నావు గనక ఆయన నిన్నెన్నడూ సిగ్గుపడనీయడు. నువ్వు సిగ్గుపడకుండా ఉండాలి అంటే ప్రభు మీద ఆనుకోవాలి. ఆయన యందు నమ్మిక ఉంచగలిగిన ఆ శ్రేష్టమైన అనుభవములో నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకో. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనుషులను నమ్ముకొనటం వ్యర్థం. బైబిల్ చెబుతుంది, మనుషులను నమ్ముకొనటం వ్యర్థం. దేవుని మనం నమ్మిక ఉంచితే ఏనాడు ఆయన మనలను సిగ్గుపడనీయడు. సిగ్గుపడేటటువంటి అనుభవాలలో ఉన్నావేమో, నీ ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల చేత, నీ అవమానాలలో, నీ సమస్యలలో ఒకవేళ సిగ్గుపడుతున్నావేమో, అందరూ క్షేమముగా ఉండుట చూచి ఏమిటా నాకు ఈ పరిస్థితి దాపురించింది అని ఒకవేళ సిగ్గుపడుతున్నావేమో, కనికర సంపన్నుడైన దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు నీవు రాగలిగితే నా దేవుడు నిన్ను ఎంత మాత్రము సిగ్గునకు నిన్ను అప్పగించడు. మనకు బాగా తెలిసినటువంటి సంభవం, హన్నా తన వైరి అయిన పెనిన్నా ప్రతిరోజు దూషణకరమైన మాటలు మాట్లాడుతుంది.
హన్నాని అవమానించే మాటలు మాట్లాడుతుంది. అన్నకి ఎంతో నెమ్మది లేని స్థితిలో ఉంది అన్న. ఈ స్థితిలో ప్రియమైనటువంటి వారలారా, ఎక్కడికి వెళ్ళింది ఈ తల్లి అంటే దేవుని మందిరములోనికి వెళ్ళింది. షిలోహులో ఉన్నటువంటి యెహోవా మందిరములోనికి వెళ్ళి యెహోవా మందిరములో తన హృదయమును నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించి తన సంగతి అంతా చెప్పుకుంది. ఎప్పుడైతే నీళ్లు కుమ్మరించినట్లుగా తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించిందో, అద్భుతకరుడైన దేవుడు ఆమె సిగ్గు నుంచి విడిపించి, ఆమె ఏ విషయంలో సిగ్గుపడుతుందో, ఆమె ఏ విషయంలో ఓ దుఃఖపడుతుందో, అవమానపడుతుందో, ప్రేమైనటువంటి వారి నిందలను అనుభవించుతున్నదో, ఆ స్థితిలో నుండి ఆ తల్లిని ప్రభువే విడిపించి నెమ్మదిని కలగజేశాడు. సిగ్గును ఆయన తొలగించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీ శత్రువు నిన్ను నిన్ను గూర్చి ఒకవేళ అతిశయపడుతున్నారేమో, నిన్ను గూర్చి అవనా అవమానముగా మాట్లాడుతున్నారేమో, నిన్ను గూర్చి అతిశయిస్తున్నారేమో, రా నా దేవుని సన్నిధిలోనికి రా. ప్రభువా, నీవు తప్ప నన్ను ఆదుకొనగలిగిన దేవుడు ఎవరు లేరయ్యా అని ప్రభు సన్నిధిలో నీవు నిలవగలిగితే, ప్రభు సన్నిధిలో నీవు నిలవగలిగితే నా దేవుడు నీ పక్షాన నిలిచి బలమైన కార్యాలు చేస్తాడు. మనుషులు మనుషులను చూడకు, మనుషుల మాటలు చూడకు, పరిస్థితులు చూడకు. ఇది జరిగిద్దా జరగదా, ఇది వాస్తవమేనా అని ఎంత మాత్రం ఆ సంగతులు చూడకు. ప్రభు యొక్క సన్నిధిలో ఆయన యందు నమ్మిక ఉంచి రా ప్రభు సన్నిధిలోనికి. అందరూ ఆ తల్లిని ఏమంటున్నారు? హన్నాని గొడ్రాలు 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 గొడ్రాలని వేధిస్తూ ఉన్నాయి. ఆ మాటలు వినిన ప్రతిసారి ఆమె గుండె పగిలిపోయి కకావికలమైపోయి నెమ్మది లేనిదిగా ఉంటుంది. ఈ స్థితిలో తన పరిస్థితిని మహిమ కలిగిన దేవుని సన్నిధికి చెప్పుకుంది.
అదిగో ఆ దినము నుండి ఆమె దుఃఖముఖిగా నుండుట మానెను. నీ దుఃఖము తొలగిపోవాలి అంటే దేవుని యందు నమ్మిక ఉంచు. నీ వ్యాధులు తొలగిపోవాలంటే దేవుని యందు నమ్మిక ఉంచు. ప్రభు సన్నిధిలో నీవు యథార్థముగా జీవించి ప్రభు పాదాల చెంత ఆయనను నమ్ముకొనగలిగిన వ్యక్తివిగా నీవుంటే ఆ దేవుడు నీ పక్షమున మహా అద్భుతాలు చేయుటకు శక్తిమంతుడే. ప్రియమైనటువంటి దేవుని బిడ, సువార్తను బైబిల్ చెబుతుంది, ఎవడు నన్ను గూర్చి సిగ్గుపడతాడో వానిని గూర్చి నేను పరలోకమందు దూతల ఎదుట సిగ్గుపడతాను అంటున్నాడు. దేవుని గూర్చి, దేవుని వాక్యమును గూర్చి, యేసు ప్రభువుని నమ్ముకున్నాను, దేవుని మందిరానికి వెళుతున్నాను అని చెప్పుకోవటానికి ఒకవేళ నీవు సిగ్గుపడతావేమో. నేనంటాను, మనం కాని పని చేయట్లే, మనం కాని పని చేయట్లే. యేసు ప్రభు నమ్ముకోవటం అంటే అది మహాభాగ్యం. అందుకే బైబిల్ చెబుతుంది, యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అని. యేసు క్రీస్తు వారు మనకి రక్షకుడిగా దొరికాడు అంటే మనం ధన్యులం. కనుక ప్రియమైనటువంటి వారు సిగ్గుపడద్దు. బైబిల్ చెబుతుంది, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఈ ప్రజలు తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు. ఏమిటి సిగ్గుపడవలసిన సంగతులు? వ్యర్థమైన సంగతులు, భక్తి కాని సంగతులు చే చేసి ప్రియమైనటువంటి వారులారా, పనికిమాలిన సంగతులు చేసి ఇదే భక్తి అనుకొని ఓ అసహ్యకరమైనటువంటి సంగతులలో జీవిస్తూ ఉన్నారు. నేనంటాను, అది భక్తి కాదు అని తెలిసి కూడా అది ఒక ఆచారంలాగా, అదేదో పితరుల పారంపర్య ఆచార ప్రకారముగా ఒకవేళ నీ భక్తిని కొనసాగిస్తున్నావేమో. యేసయ్యని మనము దేవుడుగా కలిగి ఉండటం మనకి బహు ఆశీర్వాదం. కారణం ఏంటంటే యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడైన దేవుడు, ఆయనలో పాపము లేదు. అందుకే నేనంటాను, ఆయనను మనం దేవునిగా కలిగి ఉండుట మనకి బహుదీవెన.
జనులు సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుతున్నారు, అతిశయపడుతున్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, సిగ్గుపడవలసిన సంగతుల యందు నీవు అతిశయపడుతున్నావా? ఒకరోజు నీవు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. ఒకరోజు నిత్యాగ్నిలో, ఓ ఆరని అగ్నిలో ప్రేమైనటువంటి వారులారా, ఏడుపును పండ్లు కొరికేటటువంటి ఆ భయానకమైన పరిస్థితుల్లో నీ జీవితం రాకమునిపే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించు. యేసే దేవుడని నమ్ము, విశ్వసించు. ఆయన పాదాల చెంత నీలో నా దేవుడు నీ పక్షమున గొప్ప కార్యాలు చేస్తాడు. నిజమే ప్రియులారా, నేనంటాను, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నీవు సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుతున్నావేమో, వ్యర్థమైన సంగతులు చే చేసి ఇదే భక్తి అనుకుంటున్నావేమో, పనికిమాలిన సంగతులు చేసి ఇదే యోగ్యమైంది అనుకుంటున్నావేమో, నేనంటాను, నీవు ఒకరోజు సిగ్గుపడాలా. యేసయ్యని నీవు నమ్ముకోకపోతే, యేసయ్యని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించకపోతే, నా దేవుడు ఎవరంటే ఆయన పరిశుద్ధుడు. వాక్యం సెలవిస్తుంది, ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులయుండుడి అంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుని నమ్ముకున్నాం మనం. యేసు ప్రభువుని నేను నమ్ముకున్నానని మనము ప్రభువైనటువంటి ధైర్యంగా చెబుదాం. ఎందుకు? ఆయన వంటి దేవుడు ఎవడో లేడు, యేసయ్య వంటి దేవుడు ఎవడు లేడు. అందుకే నేను అంటాను, ఆయన నేను కలిగి ఉన్నాను అని చెప్పుకోవటానికి ధైర్యంతో వెళదాం. నీ పరిస్థితి ఏదైనా, నీ స్థితిగతి ఏదైనా, మనం సిగ్గుపడవలసిన సంగతులు కాదు, కానీ మనం అతిశయించాల. యేసును యేసయ్యను మనం కలిగి ఉన్నాము అంటే మనం అతిశయించాల. ప్రభువునందు అతిశయిద్దాం, సిగ్గుపడవలసిన అవసరంలా. యేసయ్య లేకపోతే ఒకరోజు సిగ్గుపడాలా, నిత్య నరకానికి వెళ్ళాలా, అగ్ని ఆరక పురుగు చావని వేదనకరమైన స్థితిలోనికి వెళ్ళాలా, ఏడుపును పండ్లు కొరికేటటువంటి బహుదుఃఖకరమైనటువంటి స్థలములోనికి యేసయ్యను నువ్వు నమ్ముకోకపోతే వెళ్ళాలా.
ఆ స్థితి రాకమునిపే బైబిల్ చెబుతుంది, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని. ఈరోజు మన జీవితంలో శిక్ష నుంచి తప్పించబడాలి అంటే యేసే దేవుడని, యేసే రక్షకుడని, యేసే కాపాడువాడని, యేసే నరకము నుంచి తప్పించువాడని నమ్మి విశ్వసించి ప్రభు పాదాల చెంత నిలువు. నా దేవుడు నిన్నెన్నడు సిగ్గుపడనివ్వడు. అన్యులు సిగ్గుతో ఒకరోజు తలదించుకునే పరిస్థితులు రాబోతున్నాయి. అన్యులు ఒక దినాన ప్రేమినటువంటి దేవుని పిల్లారా సిగ్గుతో తలదించుకునేటటువంటి దినాలు రాబోతున్నాయి. ఆ స్థితి రాకమునిపే ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన పాదాల చెంత నిలుద్దామా? ఆయన నిన్ను ఎన్నడూ సిగ్గుపరచడు. అన్యులు సిగ్గునొందుతారేమో కానీ దేవుని ప్రజలైనటువంటి వారిని ఆయన ఎన్నడూ సిగ్గుపడనివాడు. అందుకే బైబిల్ చెబుతుంది, నీవిక సిగ్గునొందవు అని. సిగ్గునొందకుండా ధైర్యముగా ఆయన పాదాల చెంత నిలుచున్నట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మీద ఉన్నటువంటి సిగ్గు, ఓ మన మీద ఉన్నటువంటి ద్వేషమును కొట్టివేసి కనికర సంపన్న దేవుడు మన జీవితాల్లో నూతన కార్యాలు చేయనట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు దేవా. చేరి వచ్చినటువంటి మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి అయ్యా. ఎన్నడూ సిగ్గునందక మీ ప్రజలను మీరు ఎన్నడూ సిగ్గునందని ఎరగదయ్యా. అయ్యా, ఇబ్బందుల్లో, సమస్యల్లో, ఓ అపవాది బంధకాలలో ఉన్న ప్రతి బిడ్డను యేసు నామములో మీరు విడిపించి మీ యందు నమ్మిక ఉంచి మీ పాదాల చెంత నిలిచి ప్రభువా, నా దేవా, నా దేవా, నా దేవా కనికరం చూపించి మీ రెక్కల చాటును భద్రపరచండి, ఆశీర్వదించండి అయ్యా. నిశ్చయముగా మీ బిడ్డలను తలగా పై చేయిగా నిలిపి మీ నామానికి మహిమకరముగా మార్చమని చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ దినమంతయు మీ కృపా కాపుదల భద్రత క్షేమాన్ని అనుగ్రహించండి. వారు చేస్తున్న చేతి పనులను, వారి వ్యాపారాలను, ఉద్యోగాలన్నింటిలో రాకపోకట్ల కాపుదల దయచేసి కృపను సమాధానం కలగజేసి దీవించమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన కృపతో నింపి ఆయన రాజ్యం కొరకు సిద్ధపరచును గాక. ఆమెన్.
Praise the Lord.